This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని హైటెక్ సిటీలో ఉన్నాము. ఈరోజు ఇక్కడ ఈ వెహికల్స్ ఎక్స్పో జరుగుతుంది. గోల్డ్ అచీవర్ Ravula Srinivas గారు ఉన్నారు. ఆయన ఈ రంగంలో అద్భుతంగా పనిచేస్తూ గోల్డ్ అచీవర్గా మారి వేలాది మందికి ADMS గొప్పతనాన్ని, ప్రత్యేకతని చెప్తున్నారు. నిజంగా ఈ ADMS ద్వారా ఆయన సాధించిన విజయాలు ఏంటి, గొప్పతనం ఏంటి అనేది Ravula Srinivas గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు Ravula Srinivas అండి. అందరికీ నమస్కారం అండి.
మీ డిజిగ్నేషన్?
సో నేను వివిధ వివిధ రకాల బిజినెస్లు చేశానండి. ఒక 20 సంవత్సరాలు జాబ్ చేశాను. ఒక 11 సంవత్సరాల నుంచి వేరే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు కూడా నాకున్నాయి. కానీ నేను ఒక 8 నెలల నుంచి ADMSలో ఫ్యామిలీకి వచ్చాను. ఈ 8 నెలల్లోనే నాకు అద్భుతమైన విజయాలు చూశాను. నేను 8 నెలల్లో అద్భుతమైన విజయాలు చూశాను. ఒక 8 నెలల్లో అంటే మనీలో చెప్పకూడదు అంటారు, కానీ ఒక 30 lakhs వరకు కూడా నేను 8 మంత్స్లో తీసుకోవడం జరిగింది. ఈరోజు ఒక గోల్డ్ అచీవర్గా నేను ఈ 8 నెలల్లో ఒక స్థాయికి వచ్చాను. ప్రతిరోజు కూడా ఇన్కమ్ వస్తుంది. ఒక 20,000 to 25,000 నేను ప్రతిరోజు ఇన్కమ్ తీసుకుంటున్నాను. ఇది నా గొప్పతనం కదండి. ఈ వెహికల్స్లో ఉన్న దమ్ము, ప్రతి ఒక్క వెహికల్ మనం కంపేర్ చేసుకుంటే మార్కెట్లో ఏ వెహికల్ కూడా దీనంత స్టాండర్డ్గా లేదండి. సో మనకు వెహికల్ ఫీచర్స్ కూడా మీరు మిగతా కంపెనీలో భారతదేశంలో అన్ని కంపెనీలో చూసుకున్నా కూడా మనకు ఇండియాలోనే the best safest electric vehicle అనే అవార్డు వచ్చిన కంపెనీ ఇది ఒకటే అండి. సో ఆల్మోస్ట్ ఇప్పుడు భారతదేశం మొత్తం మీద 1800 షోరూమ్లు ఉన్నాయండి. ఇది ఒక రికార్డు. 1800 షోరూమ్లు ఇంతవరకు ఏ కంపెనీ, మీరు ఎంత పెద్ద బ్రాండెడ్ కంపెనీ 100 సంవత్సరాల పాత కంపెనీని చూసుకున్నా కూడా ఇన్ని షోరూమ్స్ ఎక్కడ లేవండి. సో 1800 షోరూమ్ తోటి 10 మ్యానుఫ్యాక్చరింగ్లతో ఉన్నాయి. ఇంకొక 1 ఇయర్లోనే ఈ 1800 షోరూమ్లు ఒక 5000 షోరూమ్లుగా వెళ్ళబోతుంది. సో ఇది బిజినెసే కాదండి, మనం ఇక్కడ బిజినెస్ని మనం రికమెండ్ చేయడంగా ఇది నెట్వర్క్ సిస్టంలో పెట్టడం జరిగింది. ఈ నెట్వర్క్ సిస్టంలో మనం దీన్ని మనం వెహికల్ వాడుతూ మనకు నచ్చింది అనుకోండి, మనం చెప్పిన వాళ్ళు మనకి ఎవరికి రికమెండ్ చేసినా కూడా మనం దీన్ని ఆర్థికంగా ఎన్నో డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉంది దీంట్లో. ఆ విధంగా సో సింపుల్గా చెప్పాలంటే 1 లక్ష మంది దాదాపు 3,000 నుంచి 2.5 లక్షల రూపాయల దాకా ప్రతిరోజు ఆదాయం తీసుకుంటున్నారు. ఒక 400 మంది ఆల్రెడీ కోటీశ్వరులు అయ్యారు. దీంట్లో చదువుతో సంబంధం లేదు, ఎంతో నాలెడ్జ్తో సంబంధం లేదు, టాలెంట్తో సంబంధం లేదు, ఏమీ లేదు. మీరు ఒక బండి తీసుకోండి, మీ బండి బాగుందనుకోండి ఇంకొకరికి చెప్పండి అంతే. మీ బండికి వాళ్ళు ట్రయల్ చూపెట్టండి, బండి బాగా నచ్చింది అనుకోండి వాళ్ళు ఇంకోటి చెప్తారు. వాళ్ళు ఇంకోటి చెప్పడం వల్ల ఇట్లా మనకి ఆదాయం వస్తుంది, వాళ్ళకి ఆదాయం వస్తుంది. So win to win situation. మనం బండి కొన్నందుకు, మనం ఒక అతనికి బండి గురించి రికమెండ్ చేసినందుకు అతనికి పెట్రోల్ డబ్బులు ఆదా అవుతాయి. ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే మనం ఒక 100 కిలోమీటర్లు పోవాలంటే 200 రూపాయలు ఖర్చు అవుతుంది, 2 లీటర్ల పెట్రోల్ ఖర్చు అవుతుంది. ఈ 200 రూపాయలని మనం నెలకి వేసుకుంటే ఒక 6,000 రూపాయలు ఖర్చు అవుతుంది. 6,000 రూపాయలని మనం ఇక్కడ ఇన్ని ఈవీ వెహికల్ తీసుకొని దాన్ని మనం ఈఎంఐగా కూడా కన్వర్ట్ చేసుకుని ఆ డబ్బులు 6,000 రూపాయలు మనం ఇంట్లో కాపాడుకో, ఏదో సరుకులకు వాడుకోవచ్చు, దేనికైనా వాడుకోవచ్చు. కానీ ఇక్కడ 6,000 రూపాయలు మనకి ఇక్కడ ఆదా అవుతాయి. ఓన్లీ 10 రూపాయల ఖర్చుతోటి, 10 రూపాయల ఖర్చుతోటి మనం ఇక్కడ 200 కిలోమీటర్లు ప్రయాణం చేయవచ్చు. 10 రూపాయల ఖర్చుతోటి 200 కిలోమీటర్లు ప్రయాణం చేయాలంటే ఫ్రెండ్స్ 4 లీటర్ల పెట్రోల్ ఖర్చు అవుతుంది. 440 రూపాయలు ఎక్కడ, 10 రూపాయలు ఎక్కడ.
మీకు సింపుల్గా చెప్పాలంటే ఒక కిలోమీటర్ పెట్రోల్ వెహికల్ ఒక కిలోమీటర్కి 3 రూపాయలు పారేసుకుంటూ పోతారు. ఇక్కడ ఓన్లీ 5 పైసలు అండి. ఈ ప్రపంచంలో 5 పైసలకి ఏమన్నా వస్తుందా? కానీ ఇక్కడ మా బండి ఒక బండి మీద 180 కిలో వెయిట్ మోస్తుంది. ఒక వెహికల్ 180 కిలోల బరువు మోస్తుంది. అంటే ఒక ముగ్గురు నలుగురు కూడా ఈజీగా ప్రయాణం చేయొచ్చు. 200 కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది. అంటే ఒక 440 కిలోమీటర్లని వెయ్యి ఖర్చుని మనం ఒక 10 రూపాయలు 5 రూపాయలతో మనం ఇక్కడ వచ్చేస్తున్నాం.